రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బోధన్ మున్సిపాలిటీలో నిన్న శనివారం తేబజారీ మరియు స్లేటర్ హౌస్ వేలం నిర్వహించారు. సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, రాబోయే ఒకటో తేదీ నుంచి మళ్లీ సంవత్సరం మార్చి ఒకటి వరకు అమల్లో ఉంటుందని, దీంట్లో భాగంగా తైబజారీకి సంబంధించిన ముప్పై రెండు అప్లికేషన్స్ వచ్చాయని, ముప్పై రెండు మంది హాజరయ్యారని, వారికి ఫస్ట్లో షరతులు వివరించి తర్వాత ఓపెన్ ఆక్షన్ నిర్వహించారని తెలిపారు. లాస్ట్ ఇయర్ ఇరవై ఒకటి లక్షల ముప్పై వేలు హైయెస్ట్ ఉండేదని, ఇప్పుడు హైయెస్ట్ కబీర్ అహ్మద్ ఇరవై మూడు లక్షల నలభై వేలకు పాట పాడి దక్కించుకున్నారని తెలిపారు. స్లేటర్ హౌస్ ఓపెన్ యాక్షన్కు పద్నాలుగు అప్లికేషన్స్ వచ్చాయని, వారికి కూడా షరతులు వివరించి ఓపెన్ యాక్షన్ చేశామని, పద్నాలుగు మంది హాజరై పాట పాడారని, లాస్ట్ ఇయర్ హైయెస్ట్ నాలుగు లక్షల పదివేలు ఉందని, ఈ రోజు హైయెస్ట్ పాట నాలుగు లక్షల యాభై రెండు వేలు పాట పాడి అబ్దుల్ అజీజ్ దక్కించుకున్నారని తెలిపారు.
ఈ తైబజార్ ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఈ ముప్పై రెండు మందిలో ఆ, శ్రీ కబీర్ అహ్మద్ గారు ఆ, అందరికంటే ఎక్కువ, అంటే ఇరవై మూడు లక్షల నలభై ఐదు వేలకు ఈ హైయెస్ట్ పాట పాడి ఈ రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం సంబంధించిన తైబజారు ఓపెన్ ఆక్షన్కు వసూలుకు ఆయనే దక్కించుకున్నారు. వారికి మనము మున్సిపాలిటీ నుంచి కంగ్రాట్స్ చే చేయించడం జరిగింది. అట్లనే స్లాటర్స్కు సంబంధించింది మొత్తము పద్నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయి. వాళ్ళు కూడా అందరూ ఈరోజు ఆ కార్యాలయంలో వేలంపాటకు హాజరయ్యారు. దాంట్లో పోయిన సంవత్సరం నాలుగు లక్షల పదివేలు ఈ ఓపెన్ ఓపెన్ ఆక్షన్ ప్రకారం హైయెస్ట్ బిడ్డర్ చేసుకున్నారు. ఈరోజు దాని మీద వెళ్ళి కూడా టెన్ పర్సెంట్ ఎన్హాన్స్ చేసేసుకుని సర్కార్ పాటగా మనం నిర్ణయించి ఓపెన్ ఆక్షన్ కండక్ట్ చేస్తే శ్రీ అబ్దుల్ అజీజ్ గారు నాలుగు లక్షల యాభై రెండు వేలకు వాళ్ళు అ- అధిక పాట పాడి ఈ దక్కించుకున్నారు. వాళ్ళు కూడా సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగానే షరతులు అన్నీ కూడా వివరించి ఆ, ఈ బిడ్ హైయెస్ట్ బిడ్ దక్కించుకున్న అతనికి ఆఫీస్ నుంచి నోటీసు జారీ చేస్తామని చెప్పి తెలియడం జరిగింది. అంతేకాకుండా ఈ ఈ ఓపెన్ ఆక్షన్ సంబంధించిన విధి విధానాలు అండ్ షరతులు కూడా వాళ్ళకు కాపీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మనము స్పెసిఫై చేసిన రేట్లే మనము వాళ్ళు బయట పబ్లిక్ దగ్గర వసూలు చేయాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువ చేయొద్దని చెప్పేసి మనం ఈవెన్ అగ్రిమెంట్ కండిషన్ కూడా పెట్టుకున్నాం. ఫిఫ్టీన్ డేస్, అంటే ఏప్రిల్ పదిహేను తారీఖు లోపల వాళ్ళు అగ్రిమెంట్ కంక్లూడ్ చేసుకోవాలి. వాళ్ళకి వచ్చిన అమౌంట్ మొత్తంలో వాళ్ళు మూడు విడతలుగా మనకు పే చేయాలని చెప్పేసి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. దాంట్లో అగ్రిమెంట్ అప్పుడు వన్ థర్డ్ చేస్తారు. మిగిలిన టూ థర్డ్ ఏమో ఒకటేమో October end end of the October, ఇంకొకటేమో జనవరి థర్టీ ఫస్ట్ లోపల చేస్తారు. దీనికి సంబంధించి వాళ్ళందరూ కూడా చెప్పి తీసేసుకొని, రిజిస్టర్లో సంతకం తీసేసుకొని, వాళ్ళకి వాళ్ళ ఆ, వాళ్ళ తైబజార్ ఓపెన్ ఆక్షన్ సంబంధించింది రికమెండేషన్ మనకు స్పెషల్ ఆఫీసర్ గారు, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ఉన్నారు, సారు దృష్టికి తీసుకెళ్ళి నోట్ అప్రూవల్ తీసేసుకొని వాళ్ళకి ఇంటిమేషన్ లెటర్ సార్ సర్వ్ చేయడం జరుగుతుంది.